తెలంగాణ రాష్ట్ర బీసీ జేఏసీ బంద్ పిలుపు మేరకు లక్షెట్టిపేట పట్టణంలో బంద్ విజయవంతమైంది. బీసీలకు సామాజిక న్యాయం 42% రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ అన్ని రాజకీయ పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, ఎంఆర్పీఎస్ పలు సంఘాల నాయకులు బంద్కు మద్దతు తెలిపి విజయవంతం చేశారు. పట్టణంలోని పలు వ్యాపార సంస్థలు, బ్యాంకులు, సినిమా థియేటర్లు, పెట్రోల్ పంపులు బీసీ జేఏసీ బంద్ పిలుపు మేరకు స్వచ్ఛందంగా దుకాణాలు మూసివేసి సహకరించి బంద్ను విజయవంతం చేశారు. ఈ సందర్భంగా పలు రాజకీయ పార్టీల నాయకులు మాట్లాడుతూ బీసీలకు సామాజిక న్యాయం, అర్హత రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. కొద్దిసేపు ఊత్కూర్ చౌరస్తా జాతీయ రహదారిపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్ర బీసీ జేఏసీ సంఘం ఇచ్చిన బంద్ తీర్పు మేరకు బీసీల ఐక్యత కోసం బంద్ కోసం మహాధర్నా విజయవంతం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా సంపాదించామో అదేవిధంగా బీసీలకు 42% రిజర్వేషన్ దక్కేంత వరకు పోరాడతామని పేర్కొన్నారు. మందకృష్ణ పిలుపు మేరకు ఎంఆర్పీఎస్ బీసీలకు రిజర్వేషన్ కోసం పూర్తి మద్దతు ఇస్తున్నామని వారు పేర్కొన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా లక్షెట్టిపేట సీఐ రమణమూర్తి ఆధ్వర్యంలో ఎస్ఐ గోపతి సురేష్ గట్టి పోలీస్ బందోబస్తు, పెట్రోలింగ్ ఎప్పటికప్పుడు నిర్వహించారు.
బీసీ జేఏసీ తరఫున మేము మద్దతు సంపూర్ణంగా తెలపడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఇలా రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఆనాడు
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే బీసీ జేఏసీ తెలంగాణ బంద్కు పిలుపునిచ్చడం ఇవ్వడం జరిగింది. దానికి మద్దతుగా కాంగ్రెస్ పార్టీ కూడా బీసీ జేఏసీకి మద్దతు, బంద్కు మద్దతు తెలపడం జరిగింది. దాని తరుణంలో గౌరవనీయులు మా మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగర్ రావు గారు, అలాగే డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు లక్షెట్టిపేట పట్టణం మరియు మండలం కలిసి ఈ బంద్లో మేము బీసీ జేఏసీకు మద్దతు పలకడం జరిగింది. మరి మేము ఒకటే చెప్తున్నాము, ఆ రోజు మా ప్రియతమ నాయకులు, కాబోయే ప్రధానమంత్రి గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసినప్పుడు మరి ప్రజల కష్టాల సుఖాలు తెలుసుకోవడం జరిగింది. మరి మీకెంతో మాకెంతో అన్నట్టు బీసీలకు తెలంగాణ రాష్ట్రము చిత్తశుద్ధితోని 42% రిజర్వేషన్ ప్రకటించడం జరిగింది. మరి ఇది కేంద్ర ప్రభుత్వం వద్ద ఏదైతే అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. మరి వారు కాలయాపన చేస్తున్నారు. మరి దీనికి కోర్టు కూడా స్టే విధించడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా కాంగ్రెస్ పార్టీ పోవడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రం 42 బీసీలకు 42 రిజర్వేషన్ ఇవ్వడం చిత్తశుద్ధితో ఉన్నది. మరి ఇది తొందరగా మనం అందరం ఐక్యంగా ఉండి బీసీ రిజర్వేషన్ సాధించుకోవాలని అందరి బీసీలకు పిలుపునిచ్చుకుంటూ మరి అవకాశం ఇచ్చిన
బీసీ జేఏసీ కానీ, ఎస్సీ ఎస్టీ సంఘాలు కానీ, అంబేద్కర్ సంఘాలు కానీ అన్ని సామాజిక వర్గాలకు న్యాయం అందరూ సపోర్ట్ చేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు బీసీ సంఘాలకు సపోర్ట్ చేసిన ప్రతి పేరు పేరున ప్రతి కుల సంఘాలకు ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు అధికార పార్టీలో మేము 42% తీర్మానం చేసి పంపినామని చెప్పుకునే అధికార పార్టీకి చలో జోడో యాత్రలో.